యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అబద్ధము, అబద్ధం అంటే సాతాను యొక్క స్వభావం. అబద్ధమునకు జనకుడు సాతాను. కాబట్టి ఎవరైనా సరే అబద్ధం ఆడుతున్నారంటే వారి హృదయాంతరంలో మరి అబద్ధం అనేది మరి సాతానికి మరి వారసులుగా ఉన్నారని తెలుసుకోండి. ఎందుకంటే అబద్ధం అనేది చాలా భయంకరమైనది. ఒక అబద్ధము అనేకమైన కీడులు, హానులు, హింసలు కలుగు చేస్తాయి. మరి పోతీఫరు భార్య అబద్ధం చెప్పింది. అబద్ధం చెప్పి మరి యోసేఫుని జైలు పాలు చేసింది. ఈ విధంగా అబద్ధం చెప్పడం వల్ల చాలామంది మరి అనేకమైన కీడులు, అనేకమైన కీడులు, మామూలు కీడులు కాదు, కొంతమంది హత్య చేసుకుంటారు. ఈ విధంగా అబద్ధం అనేది చాలా భయంకరమైనది. అనేకమైన మోసాల కారణమవుతుంది. ఈ అబద్ధం అనే ఆధారంతో ఎన్నో క్రైమ్స్ జరుగుతుంటాయి, ఎన్నో నేరాలు జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, మీ నోట ఎప్పుడైనా అబద్ధం ఉన్నదా? మరి బెంకుమలాడు వారి నాలుక కోసివేయమని దేవుని వాక్యం ఉంది. నాకు తెలిసిన ముగ్గురిని చూశాను. వారు ముగ్గురు క్రైస్తవులే, అబద్ధాలు ఆడుతూ ఉండేవారు. వారి ముగ్గురికి టంగ్ క్యాన్సర్స్ వచ్చినాయి. మరి డాక్టర్లు నాలుక తీసేయాలన్నారు. అంటే నాలుక కొయ్యబడుతుంది, కానీ వాళ్ళు వద్దు, మాకు నాలుక తీయకూడదు, మేము ఇలాగే చచ్చిపోతామని చెప్పి వాళ్ళు అలాగే చనిపోయారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, అబద్ధం చాలా భయంకరమైనది. కాబట్టి ఎవరినూ అబద్ధం ఆడకుండా జాగ్రత్త వహించండి, జాగ్రత్త పడండి. అబద్ధం ఆడితే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. మీరు ఏ పాపం చేయకర్లేదు, చిన్న అబద్ధం ఆడండి, మీరు పరిశుద్ధులుగా ఉండరు, అపవిత్రులు అయిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, ఒక చిన్న అబద్ధంతో మీరు పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటారా, నరకానికి వెళ్ళిపోతారా? ఇది గమనించండి. ప్రతి ఒక్కరికి అబద్ధం అనేది ఒక అలవాటు అయిపోతూ ఉంటారు. ఉదయం లేస్తే సాయంకాలం వరకు ఎన్నో కొన్ని వందల అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఇది అబద్ధం అంటే ఒక మోసం కూడా. ప్రతి ఒక్కరు గమనించండి, తెలుసుకోండి. నిజంగా దేవుని బిడ్డలు అంటే కనుక మీ హృదయంలో, మీ నోట ఎప్పుడు కూడా అబద్ధం ఉండదు. ప్రతి ఒక్కరు గమనించండి. ఈ దినం నుంచి మీ మనసు మార్చుకునే ప్రయత్నం చేయండి. దేవుడు పరలోక రాజ్యం మీకు ఇస్తాడు. దేవుని దగ్గర పశ్చాత్తాపడండి, మీ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, మరి యుగ యుగముల నుండి పరలోక రాజ్యానికి మిమ్మల్ని సిద్ధపరుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.